హలో అండి, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ వచ్చేసి beautiful collection of three cut piece saris అనేది చూపిస్తున్నానండి. మూడు ముక్కల చీరలు. సో కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. మూడు ముక్కలు వస్తుంది, ఐదు మీటర్లు వస్తుందండి. ఫైవ్ మీటర్ అయితే కంపల్సరీ వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ కలర్స్, లిమిటెడ్ స్టాక్ మాత్రమే. ఇప్పుడు ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉంటాయండి. If in case ఇప్పుడు ఇది నేను చూపించానంటే ఒకటే పీస్ ఉంటుందన్నమాట. సో ఇవి త్రీ కట్స్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూపిస్తా. సో ఇవి మూడు ముక్కలు వస్తాయండి, నేను చూపిస్తాను. ఇది ఒక సో ఇది వచ్చేసి మనకి ఒక ముక్క వస్తుందండి. And this is one more second piece and third piece అండి. ఇలా మనకి త్రీ కట్ పీస్ వస్తుంది. చీరగా అయితే యూజ్ అవ్వదండి, ఓన్లీ ఫ్రాక్స్ కస్టమైజేషన్ కోసం మాత్రమే. ముందుగానే చెప్తున్నాను, శారీగా అయితే ఎవరు తీసుకోవద్దు. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్ ఉందండి. మంచి థిక్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా థిక్ పింక్ కలర్ కాంబినేషన్, తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ అయితే నైంటీ రూపీస్, త్రీ అయితే హండ్రెడ్ రూపీస్. మీ పిల్లలకి, మీకు ఎవరికైనా కూడా కస్టమైజేషన్ చేయాలి అని అనుకుంటే ఇలా వంద రూపాయల ఫ్యాబ్రిక్ తీసుకున్నామంటే స్టిచ్చింగ్ కాస్ట్ అనేది మీకు మీ ఏరియా బట్టి మీకు ఎంత పడుతుంది అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్, పెద్ద పెద్ద ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనం విశాల్ బ్రాండెడ్లో శారీస్, విశాల్ బ్రాండెడ్లో శారీస్ అనేది చేయడం జరుగుతుంది. ఇవైతే చాలా బాగుంటాయండి. ఈవెన్ మనం టూ కట్సే టూ ఎయిటీ రూపీస్లో సేల్ చేస్తున్నాము. టూ కట్సే టూ ఎయిటీలో సేల్ చేసామండి. Now I'm providing it for very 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 best price. ఇది కూడా మనకి బ్లాక్ అండ్ గ్రే, మరి ప్యూర్ బ్లాక్ కాదు కానీ బ్లాక్ కలర్ కాంబినేషనే. నెక్స్ట్ వన్ వచ్చేసి this one. చాలా లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఈ ప్రైసెస్తో నేను ఫ్రీ షిప్పింగ్ అయితే నేను ఇవ్వలేనండి. ఎంత బాగున్నాయో స్టాక్ అన్నీ కూడా మనకి ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్ మంచి మెరూన్ కలర్, మెరూన్ కలర్లో వస్తుందండి. మెరూన్ మెరూన్ కూడా కాదు, రెడ్ కలర్, రెడ్ కలర్ పైన వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్లో floral design. So floral design. Next one sky blue colour combination అండి. ఈ విధంగా వస్తుంది. స్కై బ్లూ పైన like this it will get it. Green colour, మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఓన్లీ రూపీస్ నైంటీ నైన్ అండి. Ninety nine rupees. And this is grey colour combination. ఇది ఈ విధంగా మనకి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. And this is green colour combination.
Only rupees ninety nine అండి, తొంభై తొమ్మిది రూపాయలు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. And this is one more green colour combination. And ఇది కూడా గ్రీన్లో ఫ్లోరల్ డిజైన్ అనమాట. నైంటీ నైన్ రూపీస్ అండి. And this is thick pink colour అండి. ఇది వచ్చేసి మనకి థిక్ పింక్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ఇది grey colour combination, green colour floral design వస్తుందండి. And this is mustard yellow colour అండి. మస్టర్డ్ ఎల్లో ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మనకి నాచు గ్రీన్ కలర్ అండి. చాలా థిక్ బ్రౌన్ అని మీరు తీసుకోండి. మళ్ళీ తర్వాత గ్రీన్ అన్నారు, బ్రౌన్ వచ్చింది అంటారు. బ్రౌన్ అనే తీసుకోండి madam. And next one, so ఈ విధంగా వస్తుంది. ఇవి సారీస్గా అయితే అసలు యూజ్ అవ్వవండి. Only frocks purpose, customization purpose కోసం మాత్రమే తీసుకోవాలి. అండ్ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది, మల్టీ కలర్ ఆప్షన్లో వస్తుంది అనమాట. Only rupees ninety nine rupees అండి. అండ్ ఇది వచ్చేసి మనకి blue colour. So blue colour పైన ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. And this one green colour combination. So ఈ విధంగా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. Next one black colour combination అండి. సో ఈ విధంగా మనకి బ్లాక్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఓన్లీ రూపీస్ నైంటీ నైన్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. ఒక పీస్ అయిపోయింది అంటే ఇంకొకటి దొరకదండి. సో అందుకన్నట్టు మీరు ఒక టెన్ పీసెస్ కానీ సెలెక్ట్ చేసి పెట్టుకుంటే మీరు అనుకునే త్రీ పీస్ ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. And this one green colour. So ఈ విధంగా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ ఫ్యాబ్రిక్. అండ్ గ్రీన్లో ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Green colour. Next one blue colour అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. చాలా కలర్స్ అండ్ కాంబినేషన్స్ ఉన్నాయి, అందుకన్నట్టు నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. And this one light yellow colour, biscuit colour అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి this one only ninety nine rupees. ఎవరైనా టైలర్స్కి, స్టిచర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అని అంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఫ్రాక్స్ కుట్టించాలి అన్నా కూడా ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ this one ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ డిజైన్ అండి. ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
Next one grey colour. This one grey colour combination only ninety nine rupees అండి, తొంభై తొమ్మిది రూపాయలు. Three cut piece saree only for dresses customization కోసం మాత్రమే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ బ్లూ కలర్, ఇది సెల్ఫ్ లైన్స్లో వస్తుంది. Navy blue colour combination only ninety nine rupees అండి. ఇది వచ్చేసి నాచ్ గ్రీన్ కలర్ అండి, గ్రీన్ పాచి green colour. So like this it will get multi colour ఫ్లవర్స్లో అయితే వస్తుంది. Next one blue shaded. So ఈ విధంగా వస్తుంది బ్లూ షేడెడ్లో peacock blue, Rama green like that అండి, డార్క్ కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి light colour combination only ninety nine rupees. And ఇది మనకి peach colour combination, orange colour, ninety nine rupees అండి. Next one green colour combination. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇన్ని చూపిస్తున్నాను కదా అని ఉంటాయి అనుకోద్దండి. మీకు నచ్చే కాంబినేషన్స్ కావాలి అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలి మీరు. సో చూసారుగా, ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, same price. And this one ఈ విధంగా వస్తుంది, నైంటీ నైన్ రూపీస్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. ఇది వచ్చేసి నాచు గ్రీన్ కలర్ అండి. ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్, నాచు గ్రీన్ కాదు, గ్రీన్లోనే different colour option. Next one వచ్చేసి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది, తొంభై తొమ్మిది రూపాయలు. నెంబర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి అండ్ టైటిల్లో కూడా మెన్షన్ చేస్తాను, అదే నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ ఇవి వచ్చేసి మనకి బాందిని ప్యాటర్న్లో వస్తాయండి. Like this it will get. ఇలా ఒకటి చూడండి, ఇలా బాందిని ప్యాటర్న్స్లో వస్తాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసి red colour, magenta pink colour and this one pink colour అండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్, నేవీ బ్లూలోనే డార్క్ నేవీ బ్లూ కలర్ అండి, dark navy blue colour, magenta pink. So ఇది వచ్చేసి మనకి మెజంతా ఇలా ఫాయిల్ ప్రింట్ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా షిమ్మర్ లైన్స్ బ్రాసో అండి. ఇది మనకి బ్రాసో వస్తుంది. Like this it will get it only rupees ninety nine. ఇవన్నీ కూడా మనకి త్రీ కట్ పీస్ సారీస్ అండి. త్రీ are four four కూడా ఎక్కడైనా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఇదైతే yellow and green and this is blue and green. So these are the collections for today అండి. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకెందుకు లేటు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe. Thank you, bye.